జూన్ నెల పూర్తి అయ్యేలోపు కన్యారాశి వారికి రాళ్లు వేసిన చేతిలోనే పూలు. ఈ వీడియోని అసలు మిస్ కాకుండా చూడాల్సిందే. జూన్ నెల పూర్తి అయ్యేలోపు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరికి ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి, ఎటువంటి అదృష్టం వీరికి కలగబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. కన్యారాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను గుర్తించగలుగుతారు. ఎవరికి ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. ధనముని చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండేటువంటి వీరికి నష్టం కలిగించే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. పరిస్థితులు అనుకూలించినట్లయితే కన్యా రాశి వారు వీరి జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి అధికంగానే ఉంటాయండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసి అందరి నుండి కూడా ప్రశంసలను అందుకుంటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో మంచి పేరు వీరికి దక్కుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన మానవద్దు. దైవబలం మిమ్మల్ని రక్షిస్తుంది. సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాలను కూడా ఇస్తాయి. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. గతంలో కాని పనులు ఇప్పుడు మీకు పూర్తి అవుతాయి. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలు కూడా మీరు సంపాదిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. మీకు కొత్త బాధ్యతలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రారంభించబోయే పనులలో ఒత్తిడి అనేది పెరగకుండా ముందస్తు ప్రణాళికతో ముందుకు సాగాలి. ముందు చూపుతో వ్యవహరిస్తే మంచి ఫలితాలను కూడా మీరు అందుకుంటారు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోవాలి. వ్యాపారంలో జాగ్రత్తలు చాలా అవసరం. సూర్య ధ్యానం చేస్తే మీకు మేలు కలుగుతుంది.
ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి విశేషమైనటువంటి కృషితో విజయం దక్కుతుంది. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయండి. ఒక్క వ్యవహారంలో పెద్దల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఒక శుభవార్త మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలో మీకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో పొరపొచ్చాలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. అనవసరంగా కష్టాలను కొని తెచ్చుకుంటారు. కొన్ని వార్తలు మీకు మనోవిచారాన్ని కూడా కలిగించవచ్చు. నవగ్రహ ఆలయ సందర్శన మీకు శుభప్రదమైన మార్పులను అయితే తీసుకువస్తుంది అని చెప్పడంలో అసలు సందేహమే లేదు. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే 2004 సంవత్సరం వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటిదిగా ఉంటుంది. వీరు అన్ని విషయాల్లోనూ కూడా అనుకూలతగా ఉంటారు. అన్నింటా కూడా వీరికి అనుకూలత అనేది కనిపిస్తుందండి. శ్రీ క్రోధినామ సంవత్సరం కన్యా రాశి వారికి వారి యొక్క ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 5 పాళ్ళుగా ఉంటుంది. బృహస్పతి భాగ్యస్థానమునందు సంచరించడం చేత, శని 6వ స్థానమునందు సంచరించడం చేత మరియు కేతు 1వ స్థానమునందు సంచరించడం చేత కన్యారాశి వారికి ఈ సంవత్సరంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం 6వ స్థానంలో శని అనుకూలత కారణంగా భాగ్యస్థానంలో గురుని శుభ దృష్టి చేత మీరు చేసేటటువంటి ప్రతి పని యందు కూడా విజయాన్ని పొందుతారు. కోపాన్ని జయిస్తే వీరికి మేలు జరుగుతుంది. కన్యారాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం ధనలాభం, కీర్తి లాభం కూడా కలుగును. జన్మరాశి యందు కేతువు ప్రభావం చేత మరియు కళత్ర స్థానమునందు రాహు ప్రభావం చేత ఈ రాశి వారికి పనుల యందు ఒత్తిళ్లు, కుటుంబం నందు సమస్యలు కూడా ఏర్పడే సూచనలు ఉన్నాయి. కోపాన్ని నియంత్రించుకుంటున్నట్లయితే ఈ రాశికి చెందినటువంటి వారికి శుభ ఫలితములు అధికంగా కలిగే సూచనలు ఉన్నాయి. ఉద్యోగులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు అధికంగా ఉండును. అయినప్పటికీ కూడా శని గురువుల అనుకూలత కారణంగా ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని కూడా వీరు పొందుతారు. వ్యాపారంలో ఈ సంవత్సరం చాలా అన్ని విధాలుగా కూడా అనుకూలంగా అయితే ఉంటుందండి. వ్యాపారస్తులకు ధనలాభం, కీర్తి లాభం మరియు జయము కూడా కలుగు సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు ఈ సంవత్సరం ఒత్తిళ్లు అధికంగా ఉన్నప్పటికీ అనుకున్న విధముగా సఫలీకృతం అయ్యుదురు. స్త్రీలకు కుటుంబ సమస్యలు వేధించును. ఇష్టమైన వస్తువు కోసం ధనాన్ని ఖర్చు చేస్తారు. రైతాంగం, సినీ రంగాల వారికి అనుకూల ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి సంవత్సరం ప్రేమపరమైనటువంటి విషయాలు అనుకూలించును. జీవిత భాగస్వామితో చాలా ఆనందంగా గడుపుతారు. భోగమును, ఆనందమును కూడా పొందుతారు. జీవిత భాగస్వామితో దైవ దర్శనాలు వంటివి అనుకూలించును. ఈ రాశికి చెందినటువంటి వారికి సంవత్సరం కెరియర్ పరంగా చాలా అనుకూలమైనటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు ఉద్యోగాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి కూడా కలిగే సూచనలు కూడా ఈ సమయంలో వీరు కలిగి ఉంటారు. వీరి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ఈ సంవత్సరం గత కొంతకాలముగా ఏవైతే ఆరోగ్య సమస్యలు వేధిస్తున్నాయో ఆ సమస్యల నుండి వీరు బయటపడతారు. ఆరోగ్య అభివృద్ధి కలుగుతుంది. కుటుంబ సౌఖ్యము, ఆనందము, ఆరోగ్యము కలుగు సంవత్సరం అని చెప్పవచ్చు. ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది.
గురు దక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించను, దుర్గాదేవిని పూజించడం, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వలన మరిన్ని శుభ ఫలితాలు అయితే వీరికి కలుగుతాయని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో అనుకూలమైనటువంటి వాతావరణం అయితే మెరుగ్గానే కనిపిస్తుంది. వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి సంవత్సరం ఇదిగా మనం చెప్పుకోవచ్చండి. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజ దశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన చేత కన్యారాశి వారు అనేకమైనటువంటి సమస్యలను అధిగమించవచ్చు. ఈ రాశి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశి ముఖి రుద్రాక్షను ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం వలన శుభ ఫలితాలను అయితే మీరు పొందుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 2, 3, 5 మరియు 6. కన్యా రాశి వారి పైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దీనితో పాటుగా శుక్రవారం కూడా అదృష్ట రోజే అయితే మంగళవారం మాత్రం వీరికి అశుభ దినం. శుభతిథి ఉన్న రోజులు బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వలన మీ యొక్క దురదృష్టం తొలగిపోతుంది. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేయండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. మద్యము, మత్తు పానీయాలు లేదా మరే ఇతర మత్తు పదార్థాలను కూడా స్వీకరించవద్దు. మత్తు పదార్థాలు మీకు చాలా సమస్యలను మరియు విపరీతమైన దురదృష్టాన్ని తెస్తాయి. నీలం రంగు బట్టలు ధరించడం మానుకుంటే మేలు. కన్యారాశి వారు విష్ణు సహస్రనామాన్ని పఠిస్తూ విష్ణుమూర్తిని ఆరాధించాలి. దేవాలయం వద్ద లేదా మతపరమైన ప్రదేశంలో అరటి పండ్లు మరియు లడ్డూలను భగవంతునికి నివేదన చేసి ఆ తర్వాత ప్రసాదం రూపంలో పంపిణీ చేయండి. ఉదయం సూర్యునికి నీటిని సమర్పించండి. క్రమం తప్పకుండా సూర్యారాధన చేస్తే మేలు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.